హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే కూరగాయ మొక్కలు, కొన్ని పూల మొక్కలు కూడా చూపిస్తాను. మా ఇంట్లో ఉండేవి చూస్తున్నారు కదా, ఇవైతే కాకరకాయలు అనమాట. ఇవి మేము మేమైతే విత్తనం నాటుకోకుండానే కంచులో నాటేసిందనమాట. అప్పుడప్పుడు కూరలు అవి వండుకుంటాం కదా, అలా కంచులో పడేస్తే ఎంత బాధ ఇచ్చేసింది చూడండి. చాలా ఎక్కువ వచ్చేసాయండి కాయలు అయితే చాలా, ఇంకా అలా ఉండిపోతాయి అన్నమాట. ఎవరైనా ఇంటికి వస్తే కోసుకుంటారు, లేకపోతే అలా ఉంటాయి అన్నమాట. మేమైతే కొన్ని అయితే కోసుకొని కర్రీ అది వండుకుంటాము మార్నింగ్ పూట అది తినడానికి అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము అంజీర కూడా నాటుకున్నాం అనమాట. చాలా ఈ పక్కన అయితే ఈ ఇంకా కాకరకాయలు చూడండి చూపిస్తున్నాను నేను. నేనైతేనా ఇంకా అంజీర కూడా నాటుకున్నాం, చాలా కాయలు వచ్చాయి. ఇది లాస్ట్కి ఇది మిగిలిందనమాట. ఈ కాయ అయితే ఇంకా పండలేదు కదా, అందుకే చెట్టు మీద ఉంచేసామన్నమాట. చూడండి ఎంత పాదో, చాలా పెద్ద పాద అనమాట ఇది. కంచె ఇక్కడైతే విరజాజి మొక్క చాలా స్మెల్ వస్తుంది కదా, చాలా తక్కువ మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇక్కడ కొన్ని పూల మొక్కలు కూడా చూపిస్తాను అన్నాను కదా. ఇక్కడైతే నీలగోరింట పువ్వులు అనమాట. ఇవి లాస్ట్ ఇయర్ కూడా ఇలానే పూసేసాయి అనమాట. నేనైతే గార్డెన్ కింద లైనుగా ఇవి రెడ్ రెడ్ ఒకటి వైట్ ఒకటి పెంచుకున్నాను అనమాట. కాంబినేషన్ అది వేసుకున్నాను. కొన్ని మొక్కలు వైట్, కొన్ని మొక్కలు రెడ్ అదినా. చూడండి కొమ్మ మీద ఎంత బాగున్నాయి కదా పువ్వులు అయితేనా, చాలా బాగున్నాయి ఈ పువ్వులు. చాలా గుత్తు గుత్తులుగా ఎంత అందంగా ఉన్నాయో. ఈ పూలు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇవి కలర్స్లో కూడా ఉంటాయి కానీ ఆ కలర్స్ అన్నీ పోయి లాస్ట్కి ఇది ఒకటేనా వైట్ ఒకటే మిగిలింది అనమాట. లేకపోతే పింకు అవి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. వైట్ కూడా ముద్దవి ఉంటే చాలా అందంగా ఉంటాయి. ముద్దవి, పింకువి, బేబీ పింకు చాలా కలర్స్ ఉంటాయి ఇందులో. ఇవైతే మధ్యలో వైట్ వచ్చింది కదా ఈ ఫ్లవర్ అయితే, కొన్నిటికైతే రెడ్ వచ్చింది. రెండు రకాలు, ఇది రెడ్ మధ్యలో అది బేబీ పింక్ అనమాట. ఈ ఫ్లవర్స్ ఇదైతే కోడిజుత్తు అనమాట, ఎల్లో కలరు ఇప్పుడు వస్తున్నాయి, ఇంకా అవ్వలేదన్నమాట. చిన్న మొగ్గగా ఉంది కదా. ఇదైతే ఇప్పుడు చూపించాను కదా నీలగోరింట మొక్క, దాని కాయలు వచ్చాయి. ఇలాగా చేస్తే ఇది పురుగు టైప్లో ఉంది కదా, చిన్నప్పుడు ఇలాగే ఆడుకునే వాళ్ళం పురుగు పడేస్తాను అన్నట్టుగా. అయితే ఇక్కడ బీరపాదు అది కంచికి అయితే పెట్టేసుకున్నామంట. చాలా కాయలు వస్తున్నాయి కంచికి అది పెట్టుకోవడం వల్ల. చూస్తున్నారు కదా.
బీరపాదు. ఇక్కడ నీలగోరింట మధ్యలో అయితే రుద్రాక్ష పూలు, ఇది పింక్ కలరు. చాలా రకాలు ఉన్నాయి కానీ పింక్ ఒకటే వేసుకున్నాము. ఇది కూడా మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. చామంతి టైప్లో ఉంటుంది. చాలా మొక్కలు నాటాయి కానీ కోళ్ళు అవి పీకేస్తాయి అన్నమాట. ఇవినా ఇక్కడ మందారం, మందారంలో ఇది క్రీమ్ కలరు టైప్లో ఉంటుంది కదా, అదినా. నెక్స్ట్ రెడ్ కూడా కాంబినేషన్లో ఉంది. ఇక్కడ ఏమో సొరకాయ అనమాట. ఇక్కడ రెండు పిక్కలు వేస్తే చిన్న మొక్కలు ఉన్నప్పుడు చూపిస్తాను, చూపించాను కదా విత్తనాలు అవినా. విత్తనాలు పెట్టేటప్పుడు చూపించాను కదా, చిన్న మొక్కలు వచ్చాయి. ఇప్పుడు కాయలే కాసేస్తున్నాయి చూడండి. రెండు కాయలు, చాలా కాయలు వచ్చేసాయి అనమాట. ఇవి ఫస్ట్ అయితే ఒక కాయ. ఇక్కడ మిరప మిరప మొక్కలకి ఎవరైనా ఇలాగా పందిరేస్తారా? మేమైతే పందిరేసుకున్నాం. చాలా పెద్ద మొక్కలు అయిపోయాయి అనమాట. వైట్ మిరపకాయలు పైకి కాస్తాయి అవి. ఒక్కొక్క మొక్క వేయడం వల్ల కింద పడిపోతుంటే పందిరి అది నాన్న వేసారనమాట. అవి నాకు కూడా ఉన్నాయి అనమాట. నాకు ఇంకా పొడవే ఉన్నాయి, మధ్యలోకి వెళ్తే నాకు పైకే ఉన్నాయన్నమాట. అంత మిరప మొక్కలు చూడండి, పూత అది వస్తుంది. ఇంకాను బెండ మొక్కలు అయితేను చాలా బెండ మొక్కలు. ఇదైతే పొద్దు తిరుగుడు పువ్వు అనమాట. ఇది పైన మేక తినేసింది పైన, కిందనైతే ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. నేను ఎప్పుడైతే నేను ఎప్పుడు చూడలేదనమాట ఈ మొక్కకి ఇలాగా పువ్వులు. ప్రతి ఆకు దగ్గర ఒక పువ్వు అయితే వచ్చేసింది, ప్రతి దాంట్లో ఒక పువ్వు అయితే వచ్చింది. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ అయితేనే ఎండలప్పుడు వేసేయడం వల్ల సరిగ్గా నాటలేదు. ఈ నాటిని రెండే రెండు మొక్కలు అంటే అందులో ఒకటి మేక తినేసింది, ఒకటి మంచిగా పెరిగింది చూడండి. ఇదైతే చాలా పెద్ద పువ్వు పూసి వాడిపోతుంది. మళ్ళీ పైన ఒక పువ్వు కూడా చూడండి, చూపిస్తాను ఎంత బాగుందో. అదిగోండి ఎంత బాగుందో. ఆ పువ్వులన్నీ చాలా మొగ్గలు వచ్చాయి. అక్కడ ఆకు ఆకు దగ్గరల్లా ఒక మొగ్గలాగా వచ్చినాయి అన్నమాట. చాలా బాగున్నాయి ఇవి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చూద్దాం ఎలా వస్తాయి. ఇది బాగా పండనిచ్చిన తర్వాత ఏరుతాను. అది ఏరి బాగా పండనివ్వాలి. ఎండలో ఆరబెట్టేస్తే విత్తనాల కింద ఉంచుదాం. ఇవైతే చాలా బాగుంది కదా, ఎంత బాగుందో. చాలా పెద్ద పువ్వు వచ్చి మళ్ళీ చూడండి ఆకు దగ్గర ఒక ఫ్లవరు, చాలా ఫ్లవర్స్ రావడానికి కూడా మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయి కదా. నేను ఫస్ట్ టైం ఒకటే పువ్వు పూస్తుందేమో అనుకున్నాను, కానీ ఆకు దగ్గరలో ఒక పువ్వు అది వస్తుందన్నమాట. చాలా పువ్వులు.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఈ పువ్వు అయితేను, చాలా బాగుంది కదా. ఇక్కడైతే మేము దోసకాయ అది పెట్టుకున్నాం అనమాట. దోసకాయ అంటే చిన్న చిన్న దోసకాయలు కాదు, చాలా పెద్దగా గుమ్మడికాయ ఎంత ఉంటాయి అన్నమాట. ఇవి సొరకాయ టైప్లో ఉంటాయి, కొద్దిగా పొట్టి సైజులో ఉంటాయి కానీ సొరకాయ టైప్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ బెండకాయ అది పెట్టుకున్నాము. చాలా ఇంకా న్యాచురల్గా పండించుకునేవి అనమాట, పిండి అది వేయకుండా. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ గుమ్మడి పాదు అది పెట్టుకున్నాము. కోతులు తినకుండా ఉంటే చాలా కాయలే కాస్తాయి అన్నమాట. ఇక్కడైతే తోటకూర కూడా చూడండి వేసినట్టు ఎలా నాటిందో, చాలా బాగా నాటింది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇవి ఇవి వంకాయ, అది ముళ్ళు వంకాయ, నార్మల్ వంకాయ అది పెట్టుకున్నాం అనమాట. ఇదంతా చిక్కుడు పాదులు, గోరు చిక్కుళ్ళు, గోరు చిక్కుడు కాదు గో చిక్కుళ్ళు, సీరం చిక్కుళ్ళు అవినా పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ వంకాయ గింజలు కూడా వచ్చేసాయి అనమాట. ఫస్ట్ టైం అయితే ఫస్ట్ కాసినవి అయితే కోతులే తినేస్తాయి అనమాట, చూసుకోకుండా ఉంటే. చూస్తున్నారు కదా తోటకూర కూడా ఎంత తాజాగా ఉందో, ఎంత బాగుందో. ఇంకేంటి ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.